వర్క్ చాలా హెవీగా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా డబుల్ షేడెడ్గా అనమాట. ప్యూర్ నైలాన్ షిఫాన్ ఉంటుంది. సెల్ఫ్ షైనీగా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బ్రైట్గా ఉన్నాయి. full video వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి. సేమ్ నేమ్ అనమాట, Godha Collections యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. రెగ్యులర్ వీడియోస్ ఉన్నాయండి. అంటే మంత్లీ మనం ఏ ఏ కలెక్షన్స్ అయితే డిజైన్ చేసామో ఆ వీడియోస్ అన్నీ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా సంక్రాంతికి డిజైన్ చేసిన కలెక్షన్స్ అండి. ఫ్యాబ్రిక్ తీసుకుని మనం కస్టమైజ్ చేసినవి. చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ హెవీ వర్క్ లుక్తో అయితే ఉన్నాయన్నమాట. ఇన్సైడ్ మనం బటర్ క్రేప్ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తున్నాము. హ్యాండ్ స్టైల్స్ టూ డిఫరెంట్ స్టైల్గా పెట్టామన్నమాట. మెగా స్లీవ్స్లో ఇచ్చాము అండ్ ఫ్లేయర్ హ్యాండ్స్లో ఇచ్చాము. నార్మల్గా నేను ఎలా ఉంటుందో సేమ్ అది మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. టూ మచ్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యను. ఒక్కసారి మీరు ఫొటోస్ కూడా చూడండి, క్లియర్ ఫొటోస్ అన్నీ చూసిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇన్సైడ్ అంతా కూడా రివర్స్ స్టిచ్ ఉంటుంది. ఇవి మనం ఫ్యాబ్రిక్ తీసుకుని బేబీకి చాలా కంఫర్ట్గా ఎలా అయితే డిజైన్ చేయించుకోవాలనుకుంటామో అలా డిజైన్ చేసిన ఫ్యాబ్రిక్స్ అనమాట. Fabrics and pattern side stitches option ఉంటుంది. బ్యాక్ రోప్ ఉంటుంది అడ్జస్ట్ చేసుకోవడానికి లూజ్ని. అండ్ ఓవర్ కోట్లో కూడా సైడ్ స్టిచెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట. అండ్ మనం ఏంటంటే ఈ ప్యాటర్న్ డిజైన్ చేసింది ankle length to floor length అండి. మీకు మెజర్మెంట్స్ ఐడియా ఉంటే షోల్డర్ నుండి లెంత్ తీసుకుని ఆర్డర్ చేయొచ్చు.